శ్రీరాముడు ఎవరైనా దుఃఖిస్తే ఆయన దుఃఖిస్తారు. అదే విధముగా ఎవరింట్లోనైనా ఉత్సవము జరిగితే ఒక తండ్రి లాగా చాలా ప్రసన్నులు అవుతారు. శ్రీరాముడు సత్యవాది, మహత్తరమైన ధనుర్ధరుడు, వృద్ధ పురుషులకు సేవకుడు మరియు జితేంద్రియుడు. శ్రీరాముడు మృదుభాషి, ఎప్పుడూ నవ్వుతో వార్తాలాపము ఆరంభము చేస్తారు. ఆయన హృదయములో ధర్మము ఆశ్రయించి ఉన్నది. ఎప్పుడూ కళ్యాణకరమైన కార్యములే చేస్తారు. నిందనీయమైన మాటలు, చర్చ ఆయనకి రుచించవు. సమయ స్ఫూర్తితో ఉత్తమమైన యుక్తులతో మాటలు చెప్పడములో బృహస్పతికి సమానము అయిన శ్రీరాముడు ఆయన సుందరమైన వదనము, పెద్ద కళ్ళు, విశాలమైన నుదురు కలిగినవారు. సాక్షాత్తు విష్ణు స్వరూపముగా శోభామానముగా ఉంటారు. సంపూర్ణ లోకముని ఆనందింపజేసే శ్రీరాముడు శూరుడు, వీరుడు, పరాక్రమముతో ఎప్పుడూ ప్రజారక్షణ, ప్రజాపాలన చేస్తూ ఉంటారు. ఆయన ఇంద్రియములు రాగ ద్వేషాలకు దూషితము అవ్వలేదు. ఈ భూమండలమే కాక ఈ ఈ సంపూర్ణమైన మూడు లోకాలను రక్షించగలరు. ఆయనకి క్రోధము వచ్చినా, ఆయన ప్రసాదభావము కలిగిన ఎప్పుడూ వ్యర్థము అవ్వదు. శాస్త్రమును అనుసరించి ప్రాణదండము విధించిన వారికి నియమపూర్వకముగా ఆయన వధిస్తారు. అదే విధముగా శాస్త్రదృష్టిలో అవధ్యులు అయిన వారికి ఆయన ఎప్పుడూ క్రోధము చూపించరు.
ఎవరి మీదైనా సంతుష్టము అయితే వారు హర్షముతో ధనము పరిపూర్ణముగా ఇస్తారు. సమస్త ప్రజలను కమనీయంగా మనుష్యులలో ఆనందము పెంచే మనస్సు కలిగిన ఇంద్రియములు నిగ్రహము పొందిన సద్గుణాలతో ఉన్న శ్రీరాముడు శోభామానముగా ఉంటారు. ఏ విధముగా తేజస్వి సూర్యుడు తన కిరణములతో సుశోభితుడు అవుతాడు. ఈ విధమైన సర్వగుణ సంపన్నుడు, లోక పాలకుల సమానమైన ప్రభావశాలి, సత్య పరాక్రమవంతుడు అయిన శ్రీరాముని ఈ పృథివీలో జనాలు అందరూ తన స్వామిని చెయ్యాలి అని అనుకుంటున్నారు. మా అందరి సౌభాగ్యవశము మీ పుత్రుడు శ్రీ రఘునాథుడు రాఘవుడు శ్రీరాముడు ప్రజా కళ్యాణము చేసే పరిపాలనకు సమర్థుడు అయినాడు. అలాగే మీ సౌభాగ్యము వలన మరీచి నందనుడు కశ్యపుని భాంతి పుత్రో ఉచితమైన గుణాలతో సంపన్నుడు అయినాడు. దేవతలు, అసురులు, మనుష్యులు, గంధర్వులు, నాగులు, ప్రత్యేక వర్గములో ఉన్న మనుష్యులు శ్రీరాముని కోసమని.